నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. వారితో మాట్లాడదాం. సెప్టెంబర్ రాశి ఫలితాల గురించి గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, విశ్వవసునామ సంవత్సరం సెప్టెంబర్లో రాశి ఫలితాల గురించి చెప్పండి గురుగారు. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది? గురుగ్రహం మారబోతున్నాడు అని అంటున్నారు కదా, సో గురుగ్రహం మారితే ఎలాంటి మార్పులు చూడొచ్చు మనము? కొన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండవు కొన్ని రాశుల వారికి. సో అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండాలి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి ఒక్కసారి తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి గురుగ్రహం మారుతోంది. మిథున రాశిలో ఉన్నటువంటి గురుగ్రహము శుక్రుడితో కలిసి ఉన్నది. అతను మనకి కర్కాటక రాశిలోకి అక్టోబర్ 18 తర్వాత దాటుతాడు.
ఓకే.
అక్కడి నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు కర్కాటక రాశిలోనే ఉంటాడు. ఆ తర్వాత డిసెంబర్ 5వ తేదీ దాటిన తర్వాత మళ్ళీ వెనక్కి వక్రిస్తాడు మిథున రాశిలోకి. ఇది గురుగ్రహ సంచారం. దీని వలన కొన్ని రాశుల వారికి బాగుంటుంది, కొన్ని రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది, కొన్ని రాశుల వారికి వరస్ట్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మేషరాశిని కనుక మనం తీసుకున్నట్లయితే మేషరాశి వారికి గురుగ్రహం సంచారం వల్ల బాగుండదు. వృషభ రాశి బాగుంటుంది. మిథున రాశి వారికి యావరేజ్గా ఉంటుంది. కర్కాటక రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. సింహరాశి వారికి యావరేజ్గా ఉంటుంది. తర్వాత కన్యా రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
తులారాశి వారికి అద్భుతంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి వచ్చేసరికి యావరేజ్గా ఉంది. ధనుస్సు రాశి వారికి అసలు బాగుండలేదు, Too worst.
ఆహా.
Makar రాశి వారికి మనకి భార్యాభర్తలకు దూరంగా ఉంటారు. ఈ యొక్క మిగతా ఇన్కమ్స్ అవి బాగున్నా అంటే మధ్యస్థంగా ఉంది. ఇక కుంభరాశి వారికి శత్రువులపై విజయం వచ్చేస్తుంది, యావరేజ్గా ఉందని చెప్పాలి. అండ్ మీనరాశి వారికి అత్యద్భుతంగా ఉంది. ఈ రకంగా ఈ రాశుల వారికి ఉంది. ఇప్పుడు ఏ ఏ రాశి వారికి ఎవరెవరికి విడివిడిగా 12 రాశుల వారికి ఎలా ఉందో మనం చూద్దాం.
తప్పకుండా గురుగారు. గురుగారు, మళ్ళీ మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది సెప్టెంబర్ నెలన? ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి చెప్పండి గురుగారు.
ఈ సెప్టెంబర్ నెలలో మనకి గురుగ్రహ సంచారం అనేటటువంటిది చతుర్థంలో కర్కాటక రాశిలోకి రావడం వల్ల కాస్త పనులు లేటుగా అవడము, తర్వాత పిల్లలు కలగకపోవడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి.
ఓకే.
అయితే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ఫ్రెండ్స్ అందరితోనూ బంధువులతోనూ ఎంటర్టైన్మెంట్లు, ఎంజాయ్మెంట్లు బాగుంటాయి.
ఆడపిల్లల సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి ఎవరికైనా సంతానం కలిగినట్లయితే.
ఆహా!
అలాగే ఇల్లు బలహీనంగా పుడతారు వాళ్ళు. ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లులు కట్టాలని ప్రయత్నిస్తారు, కానీ పనులు ముందుకు వెళుతూ ఉంటాయి అంతేకాని పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండవు.
హ్మ్.
ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మనస్సంతా కూడా ఏదో నీరసంగా ఉంటుంది. బట్టల షాపులు, మీడియా రంగం, హాస్టల్స్, తర్వాత ఇనప వ్యాపారము, ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. కరెంటు వ్యాపారాలు, సాఫ్ట్వేర్ ప్రాజెక్టులు అత్యద్భుతంగా ఉంటాయి. Police, revenue, commercial tax, income tax డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇక పరిహారాలు, ఈ రాశి వారికి ఎవరికైతే బాగుండలేదో, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నారో అటువంటి వారు ఏలినాటి శని జరుగుతుందో కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి.
హ్మ్. హ్మ్.
శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క సాధన మంత్రజపం ద్వారా బ్రహ్మాండంగా సెట్ అయిపోతుందమ్మా.
తప్పకుండా గురుగారు. కొంతమంది విద్యా రంగంలో ఉంటారు. ఇంకొంతమంది సంతానం కలగట్లేదు అని బాధపడుతూ ఉంటారు. బిజినెస్ సరిగ్గా రన్ అవ్వట్లేదు అని అంటూ ఉంటారు. ఇంకా జాబ్‌లో జాయిన్ అయ్యాము కానీ అక్కడ చాలా ప్రాబ్లమ్స్‌ని ఫేస్ చేస్తూ ఉన్నాము అని అంటారు. వీళ్ళందరికీ ఇది ఉపయోగపడుతుందా పరిష్కారం?
ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఏలినాటి శని కాబట్టి అన్నిటికీ ఒకే ఔషధం అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యొక్క పరిష్కారంతో పాటు గురుగ్రహ సంచారం కూడా జరుగుతుంది కాబట్టి గురు జపం చేసి, గురుస్తోత్రాలు చేసి, గురువుకు కిలోంపావు శనగల్ని, పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు తెల్లవారుజామున 3 గంటలకు దానం చేసుకోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటే మొత్తం ఫుల్ అన్ని సమస్యలు కూడా మేషరాశి వారికి తొలగిపోతాయి.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూశారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.